వైట్ కలర్ దాని పేరు గౌరీ, అది భవానీ. పరిగెత్తా సంసుడి దూడ.
పట్టుకో. ఇప్పుడు వరలక్ష్మి పండుగ కదా, అందుకు మా అమ్మ దేవస్థానం అయితే కడిగేకొచ్చింది. పూజ ఏమి చేసిందిలే లోగా.
అయితే అండి.
Hi friends, welcome back to Simple Seenu. Varalakshmi పండుగ నాడు తీసింది ఎలాగండి ఇది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మ ఫ్రెండ్స్ గౌరీ భవాని వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చిండారు. వాళ్ళతో కూడా పరిచయం చేపిస్తా. చిన్న గణపతిని మా ఇంగ్లోనే తీసుకో ఉండేది మా అమ్మ. అట్లే మా ఇంటి పక్కల మా అమ్మ ఎల్లమ్మ ఉంది. వీడియో పూర్తి చూడండి, మా అమ్మని ఎల్లమ్మని చూపిస్తా. మాకు పెండ్లై పదేండ్లు అయింది. నేను మా అత్త అయితే ఊరికొచ్చినాము ఆనేకల్కి మా అమ్మోళ్ళ ఇంటికి. ఈసలి మా ఇంట్లో పండుగ చేయలేదు కాబట్టి మా బావ అయితే పంపించిండారు.
అది పౌర్ణమి.
ఇంకేమి రేపు
రేపే పెద్దగా.
నువ్వు పోయింటి రెడీ వసూరుకి? వసూర్లా ఎంత? అర్ధ కేజీనా? కేజీ మున్నూరు రూపాయలు. సీనా బస్ ఎక్కినాడు, బస్ ఎక్కి కూర్చోనమ్మా. అప్పుడు అడుగుతాను ఒబ్బట్లేదు.
ఇంకా రాలే కదా.
ఒబ్బిం పాయసం తెచ్చింది కానీ
ఆ.
ఇవాళ ఆఫ్ చేసి కరెంట్ పోయిందమ్మా.
మళ్ళా పోదాం ఉందమ్మా.
యాటికి?
అట్లా కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పి.
ఆ, నొప్పెత్తుకొని
రామ్మా.
బస్సు బిర్నా వచ్చినమ్మా. అటు పోయి ఎట్లంటే
అక్క బిర్యానీ వచ్చేయండి బస్సు.
అవునా?
ఈ పొద్దు మూడు ఇంటి పద్దుకు వస్తామండి, లేకపోయింటే చిన్నది పెద్దది.
పెద్దదే చిన్నదే
బిర్యానీ వచ్చేసింది మాకైతే.
ఆ, నిన్న మూడు గంటలు మూడు గంటలు అవుతుంది వచ్చేపటికే.
మూడున్నరకి.
ఏమేమో వచ్చి అట్లా కూర్చొని పోలేదో వచ్చాను బస్సా.
ఏళ్ళ పని
గాడీలు వస్తా అంటే నిలిపెట్టేశారు.
ఏమో చెప్పాకపోయా.
అదే దేవుని
తినండి అమ్మే.
ఓ ముందుగా.
అందరూ కూర్చొని భోజనం అయితే చేస్తుంది. పూలు చాలా ఉండే. మా అమ్మ నైట్ అంతా కుట్టింది పండగ అనేసి. దేవునికంతా వేసింది. ఇంకా రెండు ఉండే, నేను మా ఎత్త కడతా ఉండము ముడుచుకొనేకి కానీ అవుతాయి అనేసి. మా పిల్లోళ్ళు అయితే భోజనం అయితే చేయలే. మా అమ్మ మా నా చెల్లెలు అయితే మిద్ది పైన తోడుకుపోయినారు భోజనం తినిపించేకి. మేము కింద కడతా ఉండము. తినేసినామా
తినేసాము ఒకటిగా చాలంట. అబ్బా, ఇంకొంచెం పెట్టుకొస్తున్నా చాలు అది.
సిరినా?
సరే, అవి తింటా ఉంది. లావణ్య తినిపిస్తాను.
ఏ తినేసి రా సిరి. ఆనే కలికొస్తే చిన్న బిడ్డలు అయిపోతారు నా బిడ్డలు.
మా
అమ్మమ్మ పిన్నినే తినిపియల్ల,
నువ్వంతా ఇడిచేస్తావు దాంట్లో తినిందంతా దానికి.
ఆడిచ్చేసేది అమ్మమ్మని పిన్నిని
తినే అయిపోయి పోదాం దిగు.
కదా సిరి. అమ్మమ్మ తినిపించిందే.
తిందామా, అయిపోయి పోదాం.
అలసందలంతా అయిపోయినాం కదా
పంట అయిపోయా పంట.
పంట.
క్వశ్చన్ పోనా
చామంతి పూలు రెడ్ కలర్,
చూడు సీతాఫలాలు దా మనలో పెరుకో.
అయ్యప్ప సంపులు.
ఇవి చెంపులు ఉన్నాయి కదా అయ్యప్ప సంపులు. ఫస్ట్ అవి మెరూన్ కలర్ ఉంటాయి, మళ్ళీ చూడు అవి ఎల్లో ఎల్లో అయిపోయింది అంతా.
అదే అది గుమ్మడికాయల చెట్టు అదే.
అది ఏమోనమ్మా ఏమేమో అవంతకు అవే వస్తానే ఉంటాయి. ఇక ఈడ ఇది నువ్వు పళ్ళకాయ గింజలు పెట్టింటావు కదా ఇటుకల పైన, అవే ఇటుకలు ఇటుకల మీద పెట్టింటే అవి ఆడే పొడి ఆడే వచ్చేసింటాయి.
అదే అదే ఇది వైట్ కలర్ పూలు.
అదే వైట్.
అవి ఫస్ట్ బ్రౌనే ఉంటాయి నాన్న, పెద్దగా అయితే అయితే ఎల్లో అయిపోతాయి
అదే
అవి. పెరికేద్దుమా,
పళ్ళకాయలు ఏ పువ్వు ఇది వస్తుంది పళ్ళకాయ
గింజ వస్తుంది, పెరికేకూడదు.
కాయ అయిపోయా కదా పదండి
వైట్ కలర్ దాని పేరు గౌరీ, అది భవానీ పరిగెత్తొస్తాను చూడు దూడ.
పట్టుకోమా. నీ భాష తెలుస్తుందమ్మా దానికి.
ఏ మొక్క పదమా, వెళ్ళిపోతుంది.
మీకు ఈ వీడియో స్టార్టింగ్లోనే చెప్తుంది కదా మా ఫ్రెండ్స్ గౌరీ భవానీ అనేసి. ఇదిగో వీళ్ళిద్దరే గౌరీ భవానీ మా ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది మా అమ్మ పూస్తా అంటే.
పట్టుకోమా పట్టుకోమా, వస్తుంది.
ನಿನ್ನೆ ಅದು ನಾ ಈ ಕಡೆ ಬರ್ಲಿಲ್ಲ ನಿನ್ನೆ ಮೇಸಕ್ಕೆ. ಬಾಮ ನೀನು ಬಾರೆ.
మొక్క పోతాను
ಹಬ್ಬ ಜೋರಮ್ಮಿ.
అమ్మో, మొక్కపో.
దేవస్థానం కడిగేకపోతా ఉన్నాం ఫ్రెండ్స్, అందుకే బిందుకులా నీళ్ళు ఎత్తుకుపోతా ఉన్నాం. నేను నీళ్ళు ఎత్తుకొని ఎట్లేదు, ఊరికే యాక్షన్ చేసినట్లుంది.
సూపి.
అయితే నీ
లింగ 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 కడుగుతా.
ఆడ వెనకాల.
ఈ ఎలకేమైనా వచ్చింటుందిలే నన్ను.
ఏం దేవుడు చెప్పలేని. మా ఇంటి పక్కల అమ్మ ఉంది అని చెప్తుంది కదా, ఈ అమ్మే ఎల్లమ్మ. మంత అంతా కాపాడేది ఈ అమ్మే, అందరికీ అమ్మ.
వాళ్ళు మర్చిపోయాడు.
సిరి ఫ్లవర్స్ అవి కదమ్మా. నాన్న ఫ్లవర్ పేరేమి? సిరి ఫ్లవర్స్ చూడు ఎన్ని ఉన్నాయి ఈడ. అన్నీ సిరి ఫ్లవర్స్.
నేను పోతాను రాండా. ఏడిదే?
జలజనయన విధి మముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. జలజనయన విధి మముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ.